హాయ్ అండి, ఈరోజు సరికొన్ని టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ tips అంటే స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే ఇంకా లేట్ చేయకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ tips అనేవి ప్రతి ఇళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ని క్లియర్గా చూసేద్దాము. ఫస్ట్ పాలు అనేవి ఇంటికి తెచ్చుకుంటాం కదా, అయితే అవి నేచురలా లేదంటే వాటర్ కల్తీ చేసినవా అన్నది మనం ఇంట్లోనే ఈజీగా తెలుసుకోవచ్చు. ఎలా అనుకుంటున్నారా? ఇక్కడ నేను ఇంట్లోనే దొరికే పాలు అలాగే బయట నుండి తెచ్చుకునే పాలు రెండు కప్పుల్లో అయితే వేసుకున్నానండి. ఫస్ట్ వచ్చేసి బయట నుండి తెచ్చే పాలను వేసాను. ఆ తర్వాత సెకండ్ టైం వచ్చేసి ఇంట్లో దొరికే పాలను వేస్తున్నాను. చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో. డైలీ చపాతీని పాముకుంటాం కదా, ఆ కర్ర పైన ఇలా వేసి చెక్ చేసుకోవచ్చండి. వేసేటప్పుడు తెలిసిపోతుంది, చిక్కగా ఉంటే వాటికి కొద్దిగా అంటుతాయి, పలుచగా ఉంటే పూర్తిగా అంటవు. లైవ్లో మీరే చూస్తున్నారు కదా. ఈసారి మీరు పాలు తెచ్చుకునేటప్పుడు ఇలా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకసారి తెలుసుకుంటే ఇంకోసారి పొరపాటు చేయకుండా ఉంటాం కదా. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. ఏమైనా ఫ్రూట్స్ తెచ్చేటప్పుడు కనీసం వాటర్లో అవి పది నిమిషాలైనా మనం నానబెట్టి క్లీన్ చేసుకున్న తర్వాత తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎందుకంటే ఫ్రూట్స్ అనేవి చాలా పెస్టిసైడ్తో తయారవుతూ ఉంటాయి కదా. అందుకే ఫ్రూట్స్ తేగానే కొద్దిగా గోరువెచ్చని నీళ్ళల్లో వన్ టీ స్పూన్ వెనిగర్ని వేసి ఫ్రూట్స్ని వేసేసి ఒక పావు గంట పాటు విడిచిపెట్టేయండి. ఆ తర్వాత మరలా ఒకసారి మంచినీరుతో కడిగి తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈసారి మీరు ఫ్రూట్స్ తెచ్చితే తప్పకుండా ఇలా చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి చాలా ఇష్టమైన బుక్స్ లేదంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ బుక్స్ ఇలాంటివి ఒక దగ్గర దాచుకుంటాం. అయితే అవి కొద్ది రోజులు ఉండేసరికి వాటికి చిన్న చిన్న చెదలు పట్టేయడం లేదంటే పేపర్స్ అనేవి బ్లాక్గా అయిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటుంది కదా. మళ్ళీ యూజ్ చేయాలంటే మనకి అవి పనికిరావు. అలా కాకుండా ఎన్ని రోజులు ఉన్నా సరే పాడవకుండా ఉండాలి అంటే ఈ టిప్ను అయితే ట్రై చేయండి. పౌడర్ని తీసుకోండి, ఎక్స్పైర్ అయిపోయిన పౌడర్ అయినా పర్లేదు, ఏదైనా ఒక పౌడర్ని తీసుకొని ఇలా మధ్య మధ్యలో ఒక నాలుగైదు ప్లేసెస్లో ఇలా చల్లేసుకుని పెట్టేసుకున్నామంటే ఆ స్మెల్కి పురుగు పట్టకుండా, చెదలు పట్టకుండా, బ్లాక్గా పేపర్స్ అవ్వకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు రిజల్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అంటే చూసేద్దాం. సడన్గా ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు మనకి ఇష్టమైన శారీని అయితే కట్టుకోవాలని తీస్తాం. అయితే ఒక్కొక్కసారి బ్లౌజ్ అనేది టైట్ అయిపోవడం, లూజ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. బ్లౌజ్ టైట్ అయిందంటే కుట్లు విప్పేసి వేసేసుకోవచ్చు, కానీ లూజ్ అయిందంటే అప్పటికప్పుడు కుట్టించాలంటే కష్టం కదా. ఇంట్లో మిషన్ అవైలబుల్ ఉంటే పర్లేదు, కానీ బయటకు వెళ్ళి కుట్టించాలంటే కష్టం. అలాంటప్పుడు హుక్స్ పెట్టుకునే ప్లేస్లో మనం బ్యాక్ సైడ్ నుండి పిన్నేస్ని ఒకటి తీసుకుని ఈ విధంగా పెట్టేసుకుని ఈ పిన్నేస్కి ఆ హుక్స్ని పెట్టేసుకున్నామంటే నడుము అనేది టైట్గా పడుతుంది. అసలు లూజ్ అయిందని ఎవరికి తెలియదు, అలా టైట్గా ఉంటుంది. అలాగే ఇలా పెట్టామని కూడా ఎవరికి తెలియదు, సేమ్ ఎప్పుడులానే శారీ కట్టుకున్నట్టే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఈ రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీలో ఎంతమంది ఇది ఫాలో అవుతారో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ వచ్చేసి, చాలామంది స్కిన్ని గ్లోగా ఉంచుకోవాలి అనుకుంటాం. అయితే ఇన్నర్ నుండి మనం ఏదైనా అందిస్తూ బయట నుండి ప్రయత్నాలు చేస్తే మనకి స్కిన్ అనేది వేగంగా గ్లో అయితే వస్తుంది. బయట నుండి చాలా క్రీమ్స్ వాడతాం కానీ ముఖం అనేది గ్లోగా కనిపించదు. అలా కనిపించాలంటే రోజు మార్నింగ్ లేవగానే ఒక పావు టీ స్పూన్ వరకు నెయ్యి, పా చిటికెడు వరకు పసుపు, అలాగే వన్ టీ స్పూన్ వరకు తేనె గోరువెచ్చని నీళ్ళలో వేసి బాగా మిక్స్ చేయండి. వీటిని మార్నింగ్ లేవగానే ఖాళీ కడుపుతో తీసుకుంటే మనకి స్కిన్ అనేది వేగంగా గ్లోగా అయితే చేస్తుంది. డైలీ వన్ మంత్ ట్రై చేయండి, మీకే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మార్నింగ్ లేవగానే వాటర్ తాగడం కూడా చాలా మంచిది, ఇది అందరికీ తెలుసు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అంటే చూసేద్దాము. ఇలాంటి పర్సెస్ అనేవి మనం సిల్వర్ షాప్కి, గోల్డ్ షాప్కి వెళ్ళేటప్పుడు చాలా వస్తాయి కదా, ఇవి పనికిరావని పడేస్తాము. వీటితో చాలా యూజెస్ అయితే ఉన్నాయండి. ఇక్కడ నేను ఒక నాలుగైదు tips వరకు షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక పర్సన్ తీసుకుని డబుల్ గమ్ టేప్ను పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే, స్టవ్ పక్కన పెట్టేసుకున్నామంటే లైటర్, నైఫ్ ఇలాంటివి వేసేసుకోవచ్చు. వంట చేసేటప్పుడు హడావుడిగా చేస్తూ ఉంటాం, టైం ఉండదు. అలాంటి టైంలో లైటర్ దొరకకపోతే చాలా చిరాకు వస్తుంది కదా, అలాగే నైఫ్ దొరకకపోయినా చాలా చిరాకు వస్తుంది. ఇలా ఎదురుగా పెట్టేసుకున్నామంటే వెంటనే దొరుకుతుంది కాబట్టి చిరాకు పడకుండా వంట ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ టిప్ మీలో ఎంతమంది ఫాలో అవుతారో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దామా. అలాగే వీటిని మనం వాష్రూమ్లో పెట్టుకుంటే ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే, ముఖ్యంగా ఆడవాళ్ళకి, ఆడవాళ్ళు హెడ్ బాత్ చేసేటప్పుడు, తలకు స్నానం చేసేటప్పుడు క్లిప్స్, రబ్బర్ బ్యాండ్లు, అలాగే చేతికి గాజులు కొందరు తీసేస్తూ ఉంటారు, మెడలో చైన్స్ ఏమైనా ఉంటే తీసేస్తూ ఉంటారు. అలాంటివి ఎక్కడ పెట్టాలని వాష్రూమ్లో వెతికేస్తూ ఉంటాం, ఎక్కడైనా పెడితే సేఫ్టీగా ఉంటుందని చూస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇలాంటి పర్స్ ఒకటి డబుల్ గమ్ టేపును పెట్టేసి ఆ వాల్కి పెట్టేసుకున్నామంటే తీసి వెంటనే అందులో వేసేసుకోవచ్చు, పని అవగానే మళ్ళీ తీసి పెట్టేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వీటిని ఎక్కడ యూజ్ చేయొచ్చు అంటే, టీవీ పక్కన కొందరికి అలమర అనేది ఉండదు. అలాంటప్పుడు రిమోట్ ఎక్కడ పెట్టాలా అని కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఎక్కడో ఒక దగ్గర సెల్ఫ్లో పెట్టేస్తే ఒక్కొక్కసారి మర్చిపోతాం, వెతుక్కుంటాం. అలా కాకుండా టీవీ పక్కన ఉన్న గోడకి ఇది అంటించుకొని ఇందులో మనం రిమోట్ను పెట్టుకునేవచ్చు. ఎదురుగా కనిపిస్తుంది, మళ్ళీ వెతకాల్సిన అవసరం అయితే ఉండదు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అంటే చూసేద్దాం. చార్జర్. చార్జర్ పక్కన ఎందుకు చెప్తున్నానంటే, ఫోన్ ఛార్జింగ్ పెట్టేటప్పుడు చాలా మంది ఫోన్ని చార్జర్ పైన పెట్టేస్తూ ఉంటారు. అలా పెట్టడం వల్ల మనకి బరువు అనేది ఆ చార్జర్ పైన పడుతుంది, ఒక్కొక్కసారి పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా చార్జర్ దగ్గర ఈ విధంగా డబుల్ కమ్ టేప్ను పెట్టి పెట్టేసుకున్నామంటే ఛార్జింగ్ పెట్టేటప్పుడు ఫోన్ అందులో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇవేనండి ఈ రోజు tips. ఈ tips ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.